సంవత్సరాలు మనం ఎంతగానో ఆత్మీకంగా బెల్లంపల్లి సభల్లో ఎదిగాము. యాభై దినాల ఉపవాసంలో పరిశుద్ధాత్మ వర్షం కుమ్మరించబడింది. బహుబలమైన కార్యాలు జరిగాయి. ఇక్కడికి అడుగు పెట్టిన వారి అనేక చరిత్రలు ప్రభువు మార్చి వాక్యము ద్వారా వెలిగింపచేసి నూతన క్రియ చేశాడు. అందుకని జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో బహుబలమైనటువంటి సువార్త ఉజ్జీవ అభిషేక సభలు ఇక్కడ జరగబోతున్నాయి. పరిశుద్ధాత్మతో శక్తితో నింపబడ్డానికి, ప్రవచనాత్మకమైన వాక్యం వినటానికి, జీవితాలు మార్చబడ్డానికి, నానా విధమైన బంధకాల నుంచి విడుదల పొందటానికి, కుటుంబ సమస్యల నుంచి బాగుపడడానికి కలిసి మనం ఆరాధించి, కలిసి ప్రార్థించి, కలిసి దేవుని యొక్క వాక్యాన్ని వినబోతున్నాం. మీ జీవితాలని, మీ చరిత్రను మార్చే దినాలే పది, పదకొండు, పన్నెండు. ఈ మూడు దినాలు బెల్లంపల్లి పట్టణంలో జరిగే ఈ సభల్లో ప్రభు మిమ్మల్ని నడిపించి ఆశీర్వదించి దీవించునుగాక.
ఫస్ట్ టైం వచ్చినాం ఇక్కడికి. బాగుంది ఇక్కడ వాక్యం విన్నాక చాలా మంచిగా అనిపించింది.
నా పేరు ఆనంద్ ప్రకాష్ బాబు, గుంటూరు నుంచి వచ్చాను. వాక్యం చాలా బాగుంది.
ప్రవీణ్ అన్న మెసేజ్ ఎప్పటి నుంచో వినాలని ఆశ కలిగి ఇక్కడికి వచ్చాం. అందువల్ల దేవుడు మాకు గొప్ప అద్భుతమైన వాక్యాన్ని వినదీశాడు.
నా పేరు సురేష్ కుమార్. ఆ, మేము వచ్చింది సంగారెడ్డి నుంచి. ఈ బెల్లంపల్లి అనేది నేను ఫస్ట్ మొదటిసారిగా నేను ఇక్కడికి వచ్చాను. ప్రతి శనివారం ఆదివారం పక్కా స్వస్థతలు జరుగుతున్నాయి ఇక్కడ బెల్లంపల్లిలో. కంపల్సరీ మీరు రావాలి. మీరు వచ్చింది కాక మీ ఫ్రెండ్స్ని కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ హండ్రెడ్ పర్సెంట్ తీసుకురండి. మీకు స్వస్థతలు జరుగు జరుగుతూ ఉన్నాయి.